ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. అన్న ఎన్టీఆర్ గురించి మన అందరికీ తెలుసు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆరు నెలల్లో పార్టీని అధికారంలోకి తెచ్చిన మహానాయకుడు నందమూరి తారక రామారావు. పేదల అభ్యున్నతే ధ్యేయంగా ప్రజలందరికీ కూడు గుడ్డ నీడ అనే నినాదంతో పేదల కోసం అనేక సంక్షేమ పథకాలను తీసుకువచ్చిన ప్రజానాయకుడు ఎన్టీఆర్ అని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. వివరాల్లోకి వెళ్తే, కురిచేడు మండలం అలవలపాడు గ్రామంలో తెలుగుదేశం యువ నాయకులు రావి ఆంజనేయులు ఏర్పాటు చేసిన స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు, అలవలపాడు మాజీ సర్పంచి రావి పెద్ద సుబ్బారావు విగ్రహాలను ఆవిష్కరించిన దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, ఆమె భర్త టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, జనతా వస్త్రాలు, రూపాయికి కిలో బియ్యం, ప్రతి పేదవానికి పక్కా ఇల్లు, మండల వ్యవస్థ, ఇలా అనేక సంస్కరణలు తీసుకువచ్చి రాజకీయ చైతన్యానికి నాంది పలికారన్నారు. ప్రపంచ దేశాల్లో తెలుగువాడినని గర్వంగా చెప్పుకునే విధంగా పాలన సాగించారన్నారు. ఢిల్లీలో తెలుగువారి గౌరవాన్ని కాపాడిన మహానాయకుడు అన్న ఎన్టీఆర్ అని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. అదే స్ఫూర్తితో నేడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పార్టీని పేద ప్రజల కోసం అంకితం చేసి పేదల అభ్యున్నతికి, వారి అభివృద్ధికి అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలను ముందుకు తీసుకువెళుతున్న మహానాయకుడిగా చెప్పుకొచ్చారు. ఆనాడు ఎన్టీఆర్ తుఫాన్లు వంటి ప్రకృతి విపత్తుల్లో భిక్షాటన చేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రజలను ఆదుకున్నారన్నారు. అదే స్ఫూర్తితో మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు బెజవాడ వరద బాధితులను ఆదుకున్నారని తెలిపారు. వీరి స్ఫూర్తితో దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధికి కృషి చేస్తానని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు మాజీ ఎమ్మెల్యే నారపశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య, కురిచేడు మండల పార్టీ అధ్యక్షుడు పిడతల నెమిలయ్య, మాజీ ఎంపీపీ గడ్డం బాలయ్య, మాజీ మండల అధ్యక్షులు గడ్డం బాలయ్య, A M C vice chairman Mogali Mastanvali, party ప్రధాన కార్యదర్శి గంధం గురునాథం, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, కమ్మతం నాగిరెడ్డి, టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు, జనసేన నాయకులు, భారీ సంఖ్యలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
లో మంచి మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేసిన రావి బ్రదర్స్ని అలవలపాడు.
అలాగే వీరిశెట్టి రమణయ్య, వీరిశెట్టి రమణయ్య వీరు మన మాజీ శాసనసభ్యులు తెలుగు నారపుశెట్టి పాపారావు గారికి పుష్పగుచ్చాన్ని అందజేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే రావి వెంకట.